బోనాలు రాని, బోనాలు రాని.
inavolu mallanna జాతర అంటేనే జానపదుల జాతర. ఇక్కడ చెల్లించే ప్రతి మొక్కుకు చాలా విశిష్టత ఉంటుంది. బండారు దేవుడుగా
ఈ స్వామివారి అనుగ్రహము సాక్షాత్ శివుడు, వెండికొండ కైలాసవాసుడు, లోకాల శంకరుడు శివుడు ఆ మల్లికార్జున స్వామి అవతారంలో మన కలియుగ దైవంగా మొక్కడము, మన అందరి కలియుగ దైవంగా మొక్కడము మన భక్తుల అదృష్టం అది. అయితే ఎల్లమ్మ mallanna ఏడుగురు అక్కలకు తోడబుట్టిన తమ్ముడు, చిన్ని తమ్ముడు mallanna. అయితే mallanna తమ్ముడు అలనాడు బండారు మక్కరాజ్యంలా బండారు తెచ్చిన అంశంలో ఎల్లమ్మ తల్లి బండారు తమ్మునికి సహకరించి బండారు జాడ చెప్పి తమ్ముని అక్క అనుగ్రహంతో తమ్ముడు బండారు తేవడం జరిగింది. బండారు దేవుడు మల్లికార్జున స్వామి. అయితే అక్కలకు తమ్ముడిగా కొలుసుకునే ఈ దైవం తమ్ముడు అయినవేని mallanna తమ్ముని దగ్గరికి, ఇది ఒక అమ్మగారి ఇల్లు, ఇది ఒక అమ్మ తమ్ముడు అంటే తోడబుట్టిన తోడు, అమ్మగారి ఇల్లు. అయితే మేము ఏడుగురు అక్క చెల్లెళ్ళ అవతారంలో ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మహంకాళి, పెద్దమ్మ, ఏడుగురు అక్క చెల్లెళ్ళ అవతారంలో మేము ఎల్లమ్మ గవ్వ నిదర్శనము. ఎల్లమ్మ తల్లి ఏడుగురు అక్క చెల్లెళ్ళ రూపంలో మేము తమ్ముడి దగ్గర మా అమ్మగారి ఇంటికి వచ్చినాము. మా తోడబుట్టిన తమ్ముడు, మా తమ్ముడు మా తమ్ముని ఇంటికి వచ్చినాము. మా తమ్ముని మా అమ్మగారి ఇంటి కాడ మేము ఈ మొక్కులు అప్పచెప్పాలి. ఈ విధంగా తమ్మునికి బోనం అప్పచెప్పాలి. తమ్ముని గుడిలో మా తమ్ముడు చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలి. మా తమ్ముని ముందు మేము మా తమ్ముడు సంతోషంగా మా తమ్ముని ఆటలు చల్లగా చూస్తాడని మేము ఈ అవతారంలో తమ్ముని అనుగ్రహంతో, ఆ శివయ్య అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో ఆయన రావడం జరుగుతుంది.
బండారు తీసుకొని వచ్చిన మా తమ్మునికి, మా తమ్మునికి బండారు, బండితోని బండారు, బండితోటి బండారు కట్టుకోవడానికి పంచలు, కూరమీసాలు, బంగారు గొడుగు, బండితోటి బండారు తీసుకొని మరి పాలు పోసి పరమన్నం వండుకొని పసుపు కుంకుమతోటి బోనం పూజించుకొని రప్పకొమ్మలు పెట్టుకొని ఒక బోనం పెట్టుకొని మేము అలంకరించుకొని గవ్వలు మా తమ్ముని వస్త్రాలన్నీ ఒంటి నిండా అలంకరించుకొని.
తమ్మునికి పంచలు, పంచలు, కోరమిసాలు. అయినవేని మల్లురా, అయినవేని మల్లురా, అయ్యయ్యో తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరో, తమ్ముడా మల్లయ్యరా.
చేసిన సల్లల కోసం ఆ స్వామి ఆ సల్లల కుండల దగ్గర పెట్టిన కయ్యము ఆ యొక్క ఘట్టం తదుపరి ఆ యొక్క ఘట్టం ప్రారంభం కాబోతుంది.
ఇప్పుడు సంతులవాదం, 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 సంతులవాదం.
దాన్ని అందరూ బల్జవాని ఇంటిలో ఆడివేల బల్జ గౌరమ్మ, విప్లవ దేవతమ్మ మరియు గొల్లకేతమ్మ ఇద్దరు ఇరువురు కలిసి mallanna కొరకై సంతులవాదం పెట్టుకున్నారు. ఆ ఘట్టం మేము తదుపరి ప్రారంభించబోతున్నాం. అలనాడు సల్లలు ఎలా చేశారో అదే విధంగా మేము కొనసాగించబోతున్నాం.
గొల్లలు పరుగు తీయకుండ్రే గొల్లలు.
ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఏడుంటారు మీరు?
పరుగు తీయకుండ్రే గొల్లలు. ఓ గొల్లకేతమ్మ, ఓ గొల్లకేతమ్మ, ఓ గొల్లదానా.